ప్రొఫెసర్ కోదండరాం సార్ గారికి మా శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం వేద పాఠశాల నుండి దివ్య ఆశీర్వచనాన్ని అందిస్తున్నాం. ఏమంటే మరి వారు సంపూర్ణ ఆయురారోగ్యాలతోటి ఉంటూ ఇంకా జనావళికి సేవ చేసే అవసరం ఉంది. వారు ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొని చురుగ్గా పాల్గొని ఓయూ నుండి మొదలుకొని ఇప్పుడు కూడా వారి యొక్క సేవలు జనాలకు అవసరమే కనుక మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్సేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మాతా కటాక్ష సిద్ధిరస్తు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి కటాక్ష వీక్షణా ఫల సిద్ధిరస్తు. శ్రీ మాతా కాళికాదేవి కటాక్ష సిద్ధిరస్తు. ప్రొఫెసర్ కోదండరాము గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు డాక్టర్ నూనె శ్రీనివాస్ ఆచార్య నిర్మల్ మరియు అదేవిధంగా శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠంలో ఒకరై ఉన్నటువంటి వారు శ్రీ కోదండరాము గారికి మరి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓం సౌజ్ఞాన సంకల్పమానం సంకల్పమానం
ఉపకల్పమానం ఉపక్లేత్తం ఆయుష్యం భూతేర్భూతః చిత్రకేతు ప్రభానాం జ్యోతిష్మకుస్తే కుస్తే రోచన రోచమానో శతం శతమిదం శతమనంతం శతమేవ తేనాం భవతి యువతి దీర్ఘమాయుః. ఓం నమో నమో విఘ్నహరిష్టాయ విఘ్నహరిష్టాయ ఆయుర్వృద్ధ్యర్థం వృద్ధ్యర్థేన జ్ఞాన సంపూర్ణ సంపూర్ణ వృద్ధ్యర్థం మహాదేవ కటాక్షం మహాద్భుతేనాద్భుతం అనంతకోటి పుణ్యానాం పుణ్యానాం పవిత్ర సంకల్ప కార్య పరిపూర్ణ సిద్ధిరస్తు సిద్ధిరస్తు నిర్విఘ్నేన మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఓం అగ్నిర్భవ ఆదిత్యాయువ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మైరాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధలే వక్షస్థలే పుణ్యశిలాయమానై ప్రమోదమానై రవిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధదాం దీర్ఘమాయుష్యో. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.